ప్రార్థిస్తున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం.
ఎందుకు అలా పంపించడం అంటే ఆడపిల్ల జీవితం రెండుగా ఉంటుంది. ఒకటి పెళ్లికి ముందు చేసే నోములు వ్రతాలు, రెండు పెళ్లి తర్వాత చేసే నోములు వ్రతాలు. ఇవి పెళ్లికి ముందు చేసేవి ఉత్తముడైన భర్త రావాలని, పెళ్లి తర్వాత చేసేది భర్త దీర్ఘాయుష్మంతుడై పిల్లా పాపలు సంతోషంగా ఉండాలని, తన పుట్టినిల్లు సంతోషంగా ఉండాలని. మరి తన సంతోషం వేరే ఉండదు, వారిద్దరి సంతోషం తన సంతోషం. కానీ ప్రత్యేకంగా ఆడపిల్లని విజ్ఞత కలిగిన ఇంట్లో ఇంట పుట్టిన ఆడపిల్లని పెద్దలైనటువంటి వారు ఇంటికి వచ్చినప్పుడు కన్నతల్లి కూతుర్ని దగ్గర పెట్టుకుని సేవ చెయ్యాలి. ఎందుకలా సేవ చేస్తారంటే ఆ పిల్లకి ఏదైనా దోషం ఉంటే పెద్దల సేవ చేత తొలగిపోతుంది.
ఇంటికి ఎవరో మహాత్ములు వచ్చారు, కాళ్ళు కడుక్కోవడానికి ఓ చెంబు నీళ్ళు ఇచ్చిందనుకోండి, ఆయన బహుప్రసన్నుడై కాళ్ళు కడుక్కున్నాడు అనుకోండి, మీరు నన్ను నమ్మండి నమ్మకపోండి, నేను యథార్థం చెప్తున్నాను, ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు భాగవతంలో. కాళ్ళు కడుక్కున్నాడు ఆ పిల్ల ఇచ్చిన నీళ్లతో, అంతే, ఆ పిల్లకు అభ్యున్నతి కలుగుతుంది. ఏదో ఆయన వచ్చాడు, అయ్యా తింటారా అని రెండు అరటిపళ్ళు పళ్ళెంలో పట్టుకొచ్చి పెట్టింది తల్లి. అరటిపళ్ళు ఒలిచి పళ్ళెంలో పెట్టి కూతురికిచ్చి, అమ్మాయి వారికి వారికి నమస్కారం చెయ్యి అంటుంది. ఏది ఆయన కూర్చునే కుర్చీ కాస్త శుభ్రం చేసి దాని మీద శుభ్రమైన బట్ట వేయి అంటుంది. ఎందుకని అంటే ఈ పిల్ల అభ్యున్నతి ప్రధానంగా ఏమిటంటే దీర్ఘ సౌమంగళ్యం. ఇది పెద్దల యొక్క అనుగ్రహం చేత కలుగుతుంది. కలిగిందనుకోండి, ఉత్తరోత్తర కాలమునందు ఆమె దీర్ఘ సౌమాంగల్యంతో ఉండి సంతానవతి అయి సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. రెండు, ఆమె అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటికొచ్చినటువంటి పెద్దల్ని సేవించేటటువంటి లక్షణం ఏమిటో తెలుస్తుంది. అందుకే అయోధ్యకాండ చిట్ట చివరిలో సీతమ్మ తల్లి అనసూయమ్మతో చెప్తుంది, పాణిప్రదాన కాళీచ, నేను పా నన్ను పాణిగ్రహణం చేయించేటప్పుడు కూడా అనుశిష్టాజనన్యాస్మి, మా అమ్మ నాకు అత్తవారింట్లో ఎలా ప్రవర్తించాలో చెప్తూనే ఉంది, నాకు అన్ని విద్యాబుద్ధులు ఎలా ప్రవర్తించాలో మా అమ్మ నేర్పిందంటుంది. కాబట్టి ఆడపిల్లని తపస్సుల యొక్క పరిచర్యకి వినియోగిస్తారు. నేను చెప్పేది నిజమైన తపస్సుల గురించి అని మీరు భావించవలసి ఉంటుంది. కాబట్టి అంతేకాని నేను కుహనా తపస్సుల గురించి నేను మాట్లాడటం లేదు. కాబట్టి నిజంగా మహానుభావులు పరమేశ్వరుని యందు మనస్సుంచుకుని పరమేశ్వరుడి గురించి తపించేటటువంటి వ్యక్తుల పరిచర్య ఏముంటుంది? ఆయన పొద్దున్నే తెల్లవారుజామున వెళ్ళి స్నానం చేసి వచ్చేటప్పటికీ ఆయన సంధ్యావందనం చేసుకోవడానికో లేకపోతే ఆయన ఏదైనా అనుష్ఠానం చేసుకోవడానికో కావలసినటువంటి నీళ్లు కమండలంలో నింపి పెట్టడం, ఆయన పూజ చేసుకోవడానికి కావలసినటువంటి చైతన్య కుసుమములు ఆ రోజు తెల్లవారుజామున వికసించినటువంటి పువ్వులు ఒక పళ్ళెంలో పెట్టి అక్కడ పెట్టడం, ఆయన కళ్ళు విప్పి మళ్ళీ తపస్సులోంచి పైకొచ్చినప్పుడు ఆయన తినడానికి సాత్వికమైనటువంటి ఆహారాన్ని ఏ పళ్ళో తేనో అక్కడ పెట్టడం, నిర్మాల్యం ఏమైనా ఉంటే తీసేయడం, ఇలాంటివి. ఆయనకి తపస్సులోంచి పైకి రావడం అంటే మళ్ళీ ఎప్పుడో ఏ స్నానానికో దేనికో వెళ్ళడానికి తప్ప ఆయనకి అన్యమైన ఆలోచన ఏముంటుంది? ఆయన తపస్సు కొనసాగడానికి కావలసినటువంటి రీతిలో ఉపకరించడానికి సేవ చేసిన వ్యక్తులు ఎవరుంటారో వాళ్ళు ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అది ఉత్తరోత్తర కాలమునందు అభ్యున్నతికి హేతు అవుతుంది. అందుకని హిమవంతుడు కూతురైనటువంటి చిన్ని పార్వతీదేవిని తీసుకుని, చిన్ని పార్వతీదేవి అంటే అప్పటికామె మరీ ఏదో పసిపిల్ల అని నా ఉద్దేశ్యం కాదు, అష్టవర్షేద్ భవేత్ కన్యా అని కదా, దానికి దగ్గర పడిన పిల్ల.
ఆ పిల్లని తీసుకుని వెళ్ళి పరమేశ్వరుడితో విజ్ఞాపన చేశాడు. అవదా ఈశ్వర విన్నపంబుమదిలో ఆలింపు, నేను చేసేటటువంటి విజ్ఞాపనని మీరు బాగా మనసులో పెట్టుకుని ఆలోచించండి. ఈ పిల్ల మీకు పరిచర్య చేస్తుంది. సంప్రీతిని మీరు రక్షింపుడి, ఈమెని మీరు సర్వకాలములయందు రక్షణ చేస్తూ ఉండండి. మీరు ఈమెకి ఈ పని చెప్పడమా, హిమవంతుని కుమార్తె కదా, వెళ్ళి నీళ్లు పట్టరామ్మా, కాసి నాలుగు పళ్ళు తెచ్చిపెట్టమ్మా అని చెప్పచ్చా అనుకుంటారేమో, అలా అనుకోవద్దు. అవదా ఈశ్వర విన్నపంబుమదిలో నాలింపు, ఈ కన్యారత్నము పెట్టిపోయెదను మీ యొద్దన్ సంప్రీతిన్ మీరు రక్షింపుడి, అవిరోధంబున లీల చేసి పరిచర్యల్సాల చేయింపుడి. ఈమెతో ఇలా చేయించచ్చా చేయించకూడదా అని ఆలోచించకుండా, హిమవంతుడంటే సామాన్యుడు కాడు, మహానుభావుడు, గొప్ప రాజు. అటువంటి రాజుగారి పిల్ల మనకెందుకు లేదు అని ఏదో చెప్పి చెప్పకుండా చిన్ని చిన్ని పనులు కాదు, చక్కగా అమ్మా దర్భాసనం అక్కడ వేయి, ఈ పూజ గది కాస్త తుడిచిపెట్టు, కాసి నీళ్లు తెచ్చిపెట్టు, అలా కాదు. చక్కగా తెచ్చిపెట్టే ముందు మడి నీళ్లు, మధ్యలో చెలికెత్తెలతో మాట్లాడుతూ నోట్లో తుంపర్లు అందులో పడుతూ కాదు, కలస పట్టుకొచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా పట్టుకుని రావాలో, పెద్దలు పూజ చేసుకోవడానికి తెచ్చే కలసని అంత జాగ్రత్తగాను రెండు చేతులతో ఎత్తి పెట్టి తీసుకుని రావాలి, మౌనంగా తీసుకురావాలి. తీసుకొచ్చి అక్కడ పెట్టి మూత పెట్టి ఉంచాలి. ఎందులో పడితే అందులో పువ్వులు పళ్ళు తీసుకొచ్చి పెట్టకూడదు, ఆకులు అటువంటి వాటిలో పెట్టి తెచ్చి అక్కడ పెట్టాలి. కాబట్టి అయ్యా మీరు నా కూతురికి నేర్పండి, సంప్రీతిని మీరు రక్షింపుడి, అవిరోధంబున లీల పంపి పరిచర్యల్ చాలా చేయింపుడి. పరిచర్య చేయించండి, దానివల్ల నా కూతురు అభ్యున్నతిని పొందుతుంది, చాలా సంతోషం దానికే ఉంది. చెలికెత్తెలతో కూడిన నీ కుమార్తె నన్ను సేవించుగాక. పరమశివుడు అనుగ్రహించాడు. ఎదురుగుండా ఉన్నది తన భార్య అయిన పార్వతే ఆయనకి తెలుసు. కానీ తపోనిష్టాగరిష్ఠుడైన పరమశివుడికి దాని యందు స్పృహ ఉండదు. ఈమె నా భార్యయే ఇప్పుడు ఈ రూపంలో ఉంది, నాకు పరిచర్య చేస్తోంది, మా ఇద్దరికీ కళ్యాణం అవ్వాలి, అదేదో నటన చేసే రూపం కాదు. తపస్సు ఎందు మాత్రమే మనసున్నవాడు కనుక విస్మృతి. అసలు ఆమె నా భార్యయా, పిల్లగా ఉందా, నన్ను కళ్యాణం చేసుకోవాలా? ఆయన కళ్యాణం చేసుకోడు, ఆవిడ కళ్యాణం చేసుకోవాలి. ఇదే పార్వతీదేవి గొప్పతనం. అందుకే లోకంలో సరస్వతిగా కాపరం తేలికే, లక్ష్మిగా కాపరం మరీ తేలికే, పార్వతిగా కాపరం చాలా కష్టం. ఎందుకో తెలుసా అండి? సరస్వతీదేవి చక్కగా ఎప్పుడూ చతుర్ముఖ బ్రహ్మగారి పక్కన కూర్చుని వీణ వాయిస్తూ ఉంటుంది. ఆయన నాలుగు ముఖాలతో చక్కగా వేదం చెప్తుంటాడు. ఎప్పుడూ ఎదురుగుండా ఋషులు మొదలైన మహాత్ములు కూర్చుని ఉంటారు. చక్కగా తెల్లటి బట్ట కట్టుకుని ఏదో సంతోషంగా కాపరం చేస్తుంది. ఇంకా లక్ష్మీదేవో అబ్బో బాలభావం దగ్గర నుంచి పౌళింపు సేవ వరకు అయ్యవారితో సంతోషంగా గడిచిపోతుంది, ఇబ్బంది లేదు. ఇక పార్వతీదేవో అన్నం వండడం ఐదు నిమిషాలు ఆలస్యం అయితే పక్కింటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అంటాడు.
ఆయనకి ఏమీ అలా మా ఆవిడే వండి పెట్టాలి అలా ఏం ఉండదు. ఏం పర్వాలేదు పార్వతి చెయ్యి వంట అని పక్కింటికి వెళ్ళి పుర్రె పట్టుకుని భవతి భిక్షాందేహి అంటాడు. కొన్ని వేల సంవత్సరములు తపస్సు ఎందు ఉంటాడు. ఎవరు ఏమనుకున్నా సరే అయ్యో మన బిడ్డడు భక్తి కలిగిన వాడు అదొక్కటే చూస్తుంటాడు. భక్తి అంటూ ఉంటే ఏదైనా అంగీకరిస్తాడు. అన్నిటికన్నా దారుణం ఏమిటో తెలుసా అండి, భృంగి. పార్వతీ ఆయనకి ఆడవాళ్ళంటే మహా చికాకు భృంగికి. పరమశివుడికి ఒక్కడికే ప్రదక్షిణం చేసి పార్వతీదేవి లేనప్పుడు చేస్తుండేవాడంటే, ఒకవేళ ప్రదక్షిణం చేయవలసి వస్తే ఆయన ఏ స్నానం చేసి వస్తున్నప్పుడో తిరిగేవాడు చుట్టూ తుమ్మిది రూపంలో. పార్వతీదేవికి కోపం వచ్చింది, ఏంటంటే మీకు చేస్తాడు ప్రదక్షిణం ఎప్పుడూ, నాకు ఎప్పుడు ప్రదక్షిణం చేయడు, ఇది ఇక్కడ ఇది ఎక్కడ పిచ్చిగోలా, అసలు ఎలా చేస్తాడో నేను చూస్తాను, నాకు వరం ఉందిగా అర్ధనారీశ్వర స్వరూపం, ఎలా చేస్తాడో చేయమనండి అని వామార్ధ భాగంలోకి చేరిపోయింది రోజున. భృంగి వచ్చాడు, ఇప్పుడు ప్రదక్షిణం చెయ్యాలి. చూశాడు ఎలా ప్రదక్షిణం చేద్దామంటే ఆయనకి ఎడం భాగంలో చేరిపోయింది అమ్మవారు, ఇద్దరి మధ్య ఖాళీ లేదు. చూసి ఆయన ఏం చేశాడంటే ఆడదానికి నేను ప్రదక్షిణం చేయడం ఏమిటని ఇలా వెళ్ళి ఇలా వచ్చి పార్వతీదేవికి పరమశివుడికి మధ్యలో తులిచేసి కన్నం పెట్టి పరమశివుడి మధ్యలోంచి పైకి వచ్చేసి ఆ కన్నంలోంచి తిరగడం మొదలెట్టాడు చిన్న కందిరీగ రూపంలో. మూడు మాటలు ఆ కన్నంలోంచి తిరిగేసి శివుడి కాళ్ళకి నమస్కారం పెట్టి వెళ్ళి కూర్చున్నాడు. పార్వతీదేవి అంది, ఏమిటండి వాడి ఉద్ధతి ఏమిటి, నేను అర్ధనారీశ్వర స్వరూపంలో మనం కూర్చుంటే కన్నం పెట్టి తొలిచి వెళ్ళిపోయాడు ఏమిటండి ఆయన అంది. అంటే పరమేశ్వరుడు అన్నాడు, అలా అనకు పార్వతి, వాడు భక్తుడు, కొడుకు ఉద్ధతితో ఉంటాడు, మన్నించాలి, ఏం అనకు వాడిని అన్నాడు. ఆ భృంగి ఇప్పటికీ కూడా పరమశివుణ్ణి అలాగే సేవిస్తూ ఉంటాడు. కాంచీపురంలో ఏకాంబరేశ్వరాలయం లోపలికి వెడుతుంటేనే బయట మంటపంలో ఉన్నారు భృంగి. అక్కడికి వస్తూ ఉంటారు పరమశివుడు, పల్లకీలో వచ్చి సేవ చేసి మళ్ళీ సేవ తీసుకుని వెడుతూ ఉంటారు. కాబట్టి ఆయనతో కాపరం అంటే అంత తేలిక కాదు. దా మన ఇంటికి వెళ్ళిపోదామని శ్మశానానికి వెళ్ళిపోతుంటాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మేము ఎక్కువ అక్కడే ఉంటూ ఉంటాడు. లోకాల్ని రక్షించాలి మనం, పాపం వాళ్ళకి ఎవరు ఉండరు, మనం చూడద్దా అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చుంటుంటాడు. వెళ్ళి చక్కగా ఆవిడ సంతోషంగా కూర్చోవాలి. నేను పరమశివునికి ఇల్లాలుగా ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకే పార్వతీ కళ్యాణంలో నిజంగా శివుడు పార్వతీదేవిని చేసుకున్నాడా, పార్వతీదేవి శివుణ్ణి చేసుకుందా అంటే నిష్పక్షపాతంగా చెప్పాలంటే కాముణ్ణి కాల్చిన పరమశివుడికి కామమును కల్పించి పరమశివుణ్ణి భర్తగా చేసుకుని తాళి కట్టించుకుని ఇంతమంది బిడ్డల్ని కన్న ఘనత నా తల్లిదే. అందుకే పార్వతీ కళ్యాణంలో నా తల్లి వైభవం అంత గొప్పది. మా విశ్వనాథుడు మన్నించుగాక. మన్నించడానికి ఏముంది, యథార్థమే చెప్పాను, సంతోషించుగాక. కాబట్టి ఆ తల్లి ఎంతో సేవిస్తోంది.
ఆయన ఆవిడ సేవిస్తోంది, ఆయన సంప్రీతి చెందుతున్నాడు. ఎలా? ఆయన ఆయనకి పరిచర్య చేస్తున్న ఒక పిల్ల, అంతకన్నా పెద్ద ఆయన ఏమి ఇలా ముఖం చూడడం. రా హిమవంతుడు తీసుకొచ్చాడు, వాళ్ళ అమ్మాయిని పెట్టాడు, వాళ్ళ అమ్మాయి చేస్తోంది. కొంత కొంతమంది తమాషా చాలా ఆశ్చర్యంగా ఉండదు, పట్టింపు ఉండదు. రెండు మూడు రోజులు వెంట తిప్పేసుకున్నంత నాలుగో రోజున మీరు ఎవరండి అంటుంటారు. అంత పట్టింపు లేకుండా చేయించుకునే వాళ్ళు ఉండరని మీరు అనుకోవద్దు, ఉంటారు. అలాంటి వాళ్ళలో అగ్రగణ్యుణ్ణి నేను కూడా. ఎందుకంటే కిందటి వారం మా ఇంటికి వచ్చి నన్ను పలకరించి నాతో గంట మాట్లాడి వెళ్ళిపోయిన వాడు మళ్ళీ నాకు అయ్యప్ప స్వామి గుడిలో కనబడితే మీరు ఎవరండి అంటుంటారు. అంటే అదేంటంటే బాబు కిందటి వారమే కదండి మీ ఇంటికి వచ్చాం, మాట్లాడాం, వెళ్ళాం అని వాళ్ళు గుర్తుపట్టడానికి శంకర శివ శంకర శివ అన్న శాలువ ఇచ్చాం మీకు, ఆ గుర్తుందండి గుర్తుందండి అంటే కొంత కొంతమందికి జ్ఞాపకం ఉండదు, విస్మృతి. పరమశివుడికి విస్మృతి నాలాంటి జ్ఞాపకం లేని స్థితి కాదు, ఆయనకి మనసు దాని మీద ఉండకపోవడం. ఆయన మనసు తపస్సు మీద ఉంటుంది కాబట్టి ఆయన అసలు గుర్తే పట్టుకోడు. ఇప్పుడు ఆవిడ పరిచర్య చేస్తోంది. తొందరంతా ఎవరికి? దేవతలకి. దేవతలు ఇది బాగానే ఉంది అంటే ఆయనేమో తపస్సా, ఈవిడేమో ఆకులు పళ్ళు పువ్వులు పెడుతుండడమా, ఇక వీళ్ళిద్దరికీ కళ్యాణం. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కళ్యాణం అవ్వాలి, కళ్యాణం అయ్యి కొడుకు పుట్టాలి, ఆ కొడుకు సర్వసైన్యాధిపతి అవ్వాలి, వాడు తారకాసురుణ్ణి చంపాలి, అప్పుడు మన అందరి బతుకులు బాగుపడాలి. ఇలా ఆయన తపస్సు ఈవిడి సేవ అన్నాళ్ళు. అందుకని తొందరగా వీళ్ళిద్దరికీ మనసులు కలవాలి, కామము అంకురించాలి, అంకురించి వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు కలవాలి. ఈ కారణం చేత దేవతలకి అధిపతి అయిన ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచాడు. మన్మధుణ్ణి పిలిచి ఆయన అన్నాడు, ఏమయ్యా చూశావా, నీకొక్కడికే ఆ శక్తి ఉంది, నువ్వు వెళ్ళి బాణం వేసి పార్వతీదేవి పట్ల పరమశివుడు అనురక్తుడయ్యేటట్టుగా చెయ్యగలవు. అలా అనురక్తుడైతే వాళ్ళిద్దరికీ కళ్యాణం కలుగుతుంది. కాబట్టి అద్రిజకును పురహరునకు కళ్యాణమగునట్లు చేసి నువ్వు ఈ అద్రిజకి పురహరునకు కలిసేటట్టుగా చూడాలి. అలా కలిసిందా ఒండరులకి కళ్యాణం అయిపోతుంది. అలా కలిస్తే ఏమవుతుంది? ఆ జన్మించినటువంటి పిల్లవాడున్నాడే, ఆ పిల్లవాని యొక్క బలము చేత తారకాసురుడు సంహరింపబడతాడు. కాబట్టి నువ్వు ఒక ఉపకారం చెయ్యి, పురహ అద్రిజను అద్రిజను పురహరునకు కూర్చి కీర్తి బడయుమదన, నువ్వు మంచి కీర్తి సంపాదించుకో వాళ్ళిద్దరినీ కలిపి. అంటే ఆయన ముఖం వెంటనే ఇలా కిందకి దిగిపోయింది. మన్మధుడు శ్రీ మహావిష్ణువు యొక్క కుమారుడు. ఆయన ముఖం వెంటనే పాలిపోయి పాపం ఆయన అన్నాడు, పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు, పోయిన అద్దేవు భూరి ప్రతాపాగ్ని మెరయంగనా తేజమిందు నిలచు, నిలచిన పరమేశు మూర్తిని కనుగొని ఎదిరి విజృంభించి ఎట్లు ఒత్తు, వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెరతు, వెరతునయ్య ఎన్ని విధముల చెప్పిన కొలది కాదు నాకగోచరంబు.
మృగకులేశు నోర్వ మృగముతరమే. నువ్వేమో చాలా తేలిగ్గా చెప్పేస్తున్నావు, నీకెందుకు వసంతుణ్ణి పంపిస్తాను, నీకెందుకు అప్సరసల్ని పంపిస్తాను, నీకెందుకు చెట్లన్నీ పుష్పించేటట్టు చేసేస్తాను, నీకెందుకు పరమశివుడు అనురక్తుడైపోయేటట్టు చేసేస్తాను అంటున్నావు. కానీ పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు. అసలు ఎక్కడున్నాయి శివకేశవ భేదాలు? నేను శ్రీ మహావిష్ణువు యొక్క కొడుకుని, నేను పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి పరమశివుడి మీదకి యుద్ధానికి వెళ్ళనా అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత అన్యోన్యత ఉందో చూడండి. పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు, పోయిన అద్దేవు వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెర్రతు. ఒకవేళ వెళ్ళాను, వెళ్ళి నేను యుద్ధం చేయడానికి నా దగ్గర ఉన్నవి ఐదే ఐదు పుష్పబాణాలు. ఆ ఐదు పుష్పబాణాలు ప్రయోగిద్దామని చెప్పి నేను ఎదురుగుండా నిలబడి ధనస్సుకి బాణాన్ని సంధించగానే పరమశివుడు నన్ను ఎటువంటి చూపు చూస్తాడో అని నాకో భయం. రెండు కళ్ళతోనే చూస్తాడా, మూడో కన్ను కూడా తెరుస్తాడా అని. కాబట్టి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు, పోయిన అద్దేవు వావిరి కోపించి ఎదిరి నిలిచి ఎట్లు ఒత్తు. నేనసలు ఆయన ఎదురుగుండా నిలబడి యుద్ధం చేయడం ఎలా కుదురుతుంది? ఒకవేళ వెళ్ళాను, యుద్ధం చేద్దామని నిలబడ్డాను, ధనస్సు పట్టుకున్నాను, ఆయన కూడా నా ఎదురుగుండా నిలబడ్డాడు. ఎదురుగుండా పరమేశు మూర్తిని కనుగొని ఎదురి విజృంభించి ఎట్లు ఒత్తు. పరమేశ్వరుడు నిలబడి నన్ను ఇలా చూస్తూ ఉంటే నేను ఆయనకి ఎదురుగుండా నిలబడి బాణాలైనా పుష్పబాణాలు ఆయన మీద ఆయనకి కామం కలిగేటట్టు, అసలు ఆయన్ని చూశాక బాణం వేయడమే. వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెర్రతు. ఒకవేళ నిజంగా ఐదు బాణాలు వేసేసాను, పరమశివుడికి కామం కలిగేసింది, పార్వతీదేవి ఎందు అనురక్తుడైపోయాడు, పార్వతీ కళ్యాణం అయిపోయింది, నువ్వు నన్ను పొగిడావు, నేను ఇంటికి వెళ్ళాను, మా నాన్నగారు వీధి గడపలో నిలబడి రెండు చేతులు ఇలా కట్టుకుని నేను లోపలికెడుతుంటే, అంటే నువ్వు పరమశివుడి మీద బాణాలు వెయ్యగలిగినంత మొనగాడివిరా అని ఆ మూడో కన్ను తప్పించుకున్న ఈ ఎరుపు చీరల కన్నులు నేను తప్పించుకోగలను అనుకుంటున్నావా? శివుడి మీద కెడితే విష్ణువు సంతోషిస్తారని నువ్వు అనుకుంటున్నావా? అంటే ఎంత శివకేశవ అభేదమో చూడండి. కాబట్టి పరమేశు మూర్తిని కనుగొని ఎదురు విజృంభించి ఎట్లు ఒత్తు, వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెరతు. వెరతునయ్య ఎన్ని విధముల చెప్పిన కొలది కాదు నాకగోచరంబు. నువ్వేదో చాలా తేలిక పనిలా వెళ్ళి బాణాలు వేసేసేయి పరమశివుడు లొంగిపోతాడు అంటున్నావు, కానీ నువ్వు చెప్పినంత తేలిగ్గా నాకు ఈ వ్యవహారం కనపట్టలేదు, మిగిలిన వాళ్ళల్లా ఈ విషయం కనపట్టలేదు. అయినా నేనెక్కడా, పరమశివుడెక్కడా, మృగకులేశును అర్వ మృగముతరమే. సింహాన్ని ఓడించడం ఓ జింకకి కుదురుతుందయా? ఎంత నువ్వు రెచ్చగొట్టి ఓ జింకని పంపించినా సింహం మీదకి అది సింహానికి ఆహారం అయిపోతుంది. కానీ జింక వెళ్ళి సింహాన్ని చంపుతుందా? అది సా సాధ్యమయ్యే పనే. కనీసం చంపకపోయినా ఓడించగలదా? అది కుదిరే పనే. నన్ను వెళ్ళమంటావేమిటయా? మన్మధుడ మా మన్మధుడివి కదా, బాణాలున్నాయి కదా, వెళ్ళి శివుడి మీద ప్రయోగించంటావేమిటి? ఇది ఎలా కుదురుతుంది అంటే మహానుభావుడు మన్మధుడు ఇంత వేడుకున్నా ఇంద్రుడు అన్నాడు, కొలది కొలది కాని పనికి పంపింతునే నిన్ను, పనికి మాలినటువంటి పనైతే కాని పనికి నిన్ను పంపింతునే ఇట్లు, కొలది కాదు ఇది గొప్ప అగోచరంబు. ఇదేమీ సామాన్యమైన పని కాదు, ఇదేమీ పనికి మాలిన పని కాదు, చాలా గొప్ప పని, చాలా అవసరమైనటువంటి పని. ఇవాళ దేవతలందరూ నీ వల్ల సంతోషిస్తారు కాబట్టి నువ్వు తప్పకుండా వెళ్ళి నీ బాణములతో ఇది సాధించగలవు, వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల్ని కలుపు అంటే ఆయన ముఖం వాల్చుకుని భయపడుతూ భయపడుతూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఐదు బాణాలు తూణీరం పక్కన పెట్టాడు. చాలా భారంగా తల వంచుకు కూర్చున్నాడు. కూర్చుంటే పాపం ఆ మన్మధుడి భార్య రతీదేవి వచ్చింది. ఏమండి, రోజు వెళ్ళి బాణాలేసి వాణ్ణి పడగొట్టేశాను వీణ్ణి పడగొట్టేశానని సంతోషంగా వచ్చేవారు కదా, ఇవాళ ఏమిటంటే అలా దిగాలుగా ఉన్నారంది. ఏమీ లేదు రతి, నువ్వు వెళ్ళి పరమశివుడి మీద బాణాలు వెయ్యి అని నన్ను ఇంద్రుడు నియోగించాడు, కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళి పరమశివుడి మీద బాణం వెయ్యాలి. ఆయన మీద బాణం వేస్తే ఆయనతో తంట, ఒకవేళ నిజంగా నా బాణం ఆయన మీద పనిచేస్తే మా నాన్నగారితో తంట, ముందు నుయ్యి వెనక గొయ్యి, ఏం చెయ్యాలో తెలియక బాధపడుతున్నానంది. అంటే రతీదేవంది, శివుడి మీద బాణం వేస్తావా? అసలు శివుడంటే ఎవరో నీకు తెలుసా వెళ్ళడానికి? ఏమని చెప్పవచ్చు, అతడెంతటి వాడని పల్కవచ్చు. ఈ భూమియు ఆకాశంబు సోముడు గాలి ఆతడు తాను ఆత్మయున్ బ్రహ్మయు అగ్నియున్ చండభానుడకు సూర్యుడు తామరసాక్షుడున్ అతని తత్వము కానరు నీకు శక్యమే. అసలు శివుడు అంటే ఏమిటో, శివుడి తత్వం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళు సూర్యుడు కాని, చంద్రుడు కాని, గాలి కాని, పృథివి కాని, అగ్ని కాని, తామరసాక్షుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కాని, సూర్యుడు కాని ఎవ్వరికి ఆయన అర్థం కాలేదు ఇప్పటి వరకు. అంతటి మహానుభావుడు శివుడంటే. అటువంటి శివుడి మీద నువ్వు వెళ్ళి బాణాలేస్తావా? ఆయనకి కామం కలిగేటట్టు ఆయన తపస్సు చేసుకుంటుంటే పైగా ఆయనకి తెలియదా లోకాలను ఎప్పుడు రక్షించాలో? ఆయనకి తెలియదా పార్వతీదేవి ఎందు ఎప్పుడు అనురక్తుడు కావాలో? నీకు తెలియదా? చెంచజ్జటన్ ఒక్క జట తీసి భూమి మీద కొడితే వీరభద్రుడు ఆవిర్భవించాడు ఆ రోజున. దక్షయజ్ఞ ధ్వంసమైంది. ఒక జటలోంచి పుట్టిన వాడంత శక్తివంతుడైతే నువ్వు వెళ్ళి ఆయన మీదే బాణం వేస్తే ఆయన రుద్రుడైతే నువ్వు తట్టుకోగలవా?
ఎందుకొచ్చిన పనయా నీకు? ఏమని చెప్పవచ్చు, అతడెంతటి వాడని పల్కవచ్చు, ఈ భూమియు ఆకాశంబు ఇనపు ఇనపూరము అగ్ని ఆత్మయున్ ఇవే వీటికే తెలియట్లేదు కదా ఆయన యొక్క తత్వం ఏమిటో, ఇక నీకు తెలుస్తుందా? ఎందుకొచ్చిన యుద్ధం నీకు, నువ్వు వెళ్ళొద్దని అంటే ఆయన అన్నాడు, నాకు వెళ్ళొద్దనే ఉంది, కానీ వెళ్ళకపోతే ఇంద్రుడు ఒప్పుకోడు, శాసనం కాబట్టి వెళ్ళాలి. ఆవిడ పాపం ఎంత చెప్పాలో అంత చెప్పింది. ఆవిడ ఏం చేస్తుంది రాజశాసనానికి? ఆవిడ బెంగ పెట్టుకుని భయపడుతూనే ఉంది. భయపడి నేను కూడా మీతో వస్తానని బయలుదేరింది. వసంతుడు బయలుదేరాడు, అందరూ బయలుదేరారు. పరమశివుడు తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రదేశం దగ్గరికి చేరుకున్నారు. ఒక పొదమాటున కూర్చున్నాడు మన్మధుడు బాణాలు దగ్గర పెట్టుకుని. పరమశివుడు కన్నులు తెరిచి పార్వతీదేవి వంక చూస్తున్నాడు. పార్వతీదేవి ఆయనకి పరిచర్య చేస్తూ ఆ దగ్గరలో ఏదో పువ్వులు పళ్ళు సర్దుతోంది. ఆయన లోపల వేరు విషయాన్ని ధ్యానం చేస్తూ బాహ్య నేత్రాలతో పళ్ళు పువ్వులు సర్దుతున్నటువంటి పార్వతీదేవి వంక చూస్తున్నాడు. ఆయన ఆవిడ్ని చూస్తున్నాడు, ఆవిడ ఆయనకి దగ్గరగా ఉండి ఆయన్ని చూస్తూ ఆవిడ పరిచర్య చేస్తోంది. ఇదే సమయం నేను బాణం వేస్తాను అన్నాడు. చేతులు వణుకుతున్నా ఎలాగో అలా జాగ్రత్త పెట్టుకుని ఒక బాణాన్ని తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతములాగి ఒక్కసారి వాతావరణం అంతా మారిపోయింది. చిలకలు పాడుతున్నాయి, కోయిళ్ళు కూస్తున్నాయి, చెట్లన్నీ పువ్వులు పూసాయి, చల్లటి గాలి వేస్తోంది, వాతావరణం ఆనుకూల్యంగా మారిపోయింది. వసంతుడు చక్కగా వాతావరణాన్ని ఏర్పాటు చేశాడు. ఈయన బాణాన్ని ఆకర్ణాంతము లాగి జాగ్రత్తగా విడిచిపెట్టాడు. తగిలింది శివుడికి.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.